Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈ మదనపల్లి, హోసూరు, వికోట, పుంగనూరు, వడ్డిపల్లి, పలమనేరు, కలికిరి, అనంతపురం ఇక్కడ నిన్నటికంటే ధరలు పెరిగాయా తగ్గాయా మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ఏ ఊర్లో పెరిగాయి, ఏ ఏ ఊర్లో తగ్గాయి అయితే ఇది ఈ వీడియో అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పూర్తి సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ అన్ని మండీల్లో పొడికాయలు, మచ్చకాయలు అన్నీ మినాయిస్తే ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, టాప్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1500 వరకు అయితే మదనపల్లి ఈరోజు అయితే ధర పలికింది. అక్కడక్కడ 1700 టాప్ రేట్ పలికింది, అంతేకాని ఎక్కువ 1000 నుంచి 1500 వరకు పెరిగింది. నిన్నైతే 1600 వరకు పోయాయి. ఈరోజు అయితే 100 రూపాయలు అయితే మదనపల్లిలో ధర తగ్గడం జరిగింది. ఇక హోసూరు చూసుకుంటే ఇక్కడ కూడా పెద్ద బాక్సులు ఉంటాయి. ఇక్కడ ఈరోజు అయితే 1000 రూపాయల నుంచి 1400కు వెళ్ళాయి. టాప్ రేట్ అయితే 15 పలికింది. ఇక్కడ అయితే నిన్నటికంటే పోల్చుకుంటే 100 రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఇక అనంతపురం, కలికిరి, పలమనేరు, వడ్డిపల్లి, పుంగనూరు, వికోట ఇక్కడ చూసుకుంటే 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు ఒకసారి చూసుకుంటే అనంతపురంలో వచ్చి 400 నుంచి 800 వరకు అయితే ధరలు వెళ్ళాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే 100 రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 400 నుంచి 900 వరకు వెళ్ళాయి. ఇక్కడ కూడా 100 రూపాయలు అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే 100 రూపాయలు తగ్గింది. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ 600 నుంచి 800 వరకు అయితే ధరలు వెళ్ళడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే 30 రూపాయలు అయితే పెరిగింది. స్వల్పంగా మాత్రమే పెరిగింది, 30 రూపాయలు అయితే పెరిగింది. నిన్న 770 రూపాయల వరకు వెళ్తే ఈరోజు 800 అయితే 30 రూపాయలు పెరిగింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 500 నుంచి 900 వరకు అయితే వడ్డిపల్లిలో చిన్న బాక్స్ పలికింది. ఈరోజు నిన్నకంటే పోల్చుకుంటే 100 రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఇక పుంగనూరు విషయానికి వస్తే 600 నుంచి 820 రూపాయల వరకు అయితే ఈరోజు ధర పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే 70 రూపాయలు అయితే పెరిగింది. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర 500 నుంచి మొదలై 930 రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే వికోటలో 80 రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఇక పలమనేరు, వడ్డిపల్లి, పుంగనూరు, వికోట, ఓసూరు ఇక్కడైతే ధరలు అయితే పెరగడం జరిగింది. మదనపల్లి, అనంతపురం, కలికిరిలో అయితే ధరలు అయితే తగ్గడం జరిగింది. 100 రూపాయలు తగ్గాయి. 30, 50, 70, 80 ఇలా అయితే ధర పెరగడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.